Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఇసుక క్వారీ నిర్వాహకుల నిర్లక్ష్యంతో ప్రమాదంగా మారిన రహదారులు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామం నుండి కొండపాక గ్రామానికి వెళ్లే రోడ్డుకు ఇరువైపులా నిలిపి ఉంచిన ఇసుక లారీలు వచ్చే వాహనదారులకు గంటల తరబడి లారీల మధ్య ఇరుక్కొని ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వాహనాల మోతతో గ్రామాలు ఉలిక్కిపోతున్నాయి. ప్రభుత్వం కోట్ల రూపాయలతో నిర్మించిన రహదారులు ధ్వంసం అవుతున్నాయని గ్రామస్తులు తెలిపారు.
దిగు ఒకసారి, దిగిరా ఒకసారి, దిగు దిగత్తదా? ఇంకో పోతిరెడ్డిపల్లి క్వారీ మొత్తం దారంతా ఆక్యుపై చేసి పెట్టిండ్రు. అయ్యో, రోడ్డు వెహికల్ పోవడానికి కూడా ప్లేస్ లేదు ఇక్కడ మొత్తం. Two four six nine lorry. ఉమ్. దుమ్ము ఈ రేంజ్లో వస్తుంది. మొత్తం రోడ్డు మీద ఆక్యుపై చేసి పెట్టిండ్రు.